హరే కృష్ణ. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కాకరకాయ పచ్చడి అండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయలు మనకి ఎప్పుడైనా దొరుకుతాయి కదండి, ఏ కాలంలో అయినా పెట్టుకోవచ్చు. అన్ని కాలాల్లో కూడా అవైలబుల్ ఉంటాయి కదండి మన కాకరకాయలు. చాలా టేస్టీగా ఉంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా మంచిది. కొంతమంది కూరలు అయితే తినరు కదండి, అటువంటిప్పుడు ఆవకాయలా పెట్టామనుకోండి చక్కగా ఈజీగా తింటారు. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం అయితే నేను అర కేజీ కాకరకాయలు తీసుకున్నాండి. బాగా శుభ్రంగా కడిగేసి సన్నగా స్లైస్ కట్ చేసుకున్నాను. అయితే పైన గరి కానీ లోపల గింజ కానీ తీయకూడదండి, డైరెక్ట్గా అలా కోసేసుకోవడమే. కోసేసుకుని పక్కన పెట్టుకునండి. శుభ్రంగా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టుకుని బాగా వేపుకోవాలి. ఎలాగంటే మరీ ఎర్రగా కాదు కానీ అంచులు ఎరుపు వచ్చేటట్టు వేపుకోవాలి. అంచులు ఎరుపు వచ్చేటట్టు వేపుకుని అన్నీ పక్కా తీసి పెట్టుకోవాలండి. మొత్తం అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను కదండి. దానికోసం అయితే ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. అర కేజీ కాకరకాయలకండి వంద గ్రాముల కారం, వంద గ్రాముల చింతపండు, యాభై గ్రాములు ఉప్పు, యాభై గ్రాముల బెల్లం, అంతే అండి. మీకు పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు. ఆ నాలుగు ఇంగ్రీడియంట్స్ మీరు చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. చూసారా కాకరకాయలు అంత బాగా ఎగినవి ఎర్రగా. అలా తీసేసుకునండి ఓ దాంట్లో పెట్టుకున్నాను. అంటే ఈ లోపల అండి మనకి చింతపండు అండి ఉడకబెట్టుకోవాలి. అందులో గింజలు బెరడు ఏమన్నా ఉంటే తీసేసుకుని శుభ్రం చేసుకుని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అందులోనే మనం బెల్లం కూడా యాభై గ్రాముల బెల్లం కూడా మిక్సీలో వేసేసుకునండి. చింతపండుతో పాటు పేస్ట్ చేసేసుకోవచ్చు. అలాగే చేసుకున్న పేస్ట్ అండి మనకి కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇందులో కారం వంద గ్రాముల కారం అండి, యాభై గ్రాములు ఉప్పు, ఈ చింతపండు పేస్టు మూడు వేసేసి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత దానిలో ఇది వేయాలండి పౌడర్. ఏంటంటే మెంతులును ఆవాలు, ఒక స్పూను మెంతులు ఒక స్పూన్ ఆవాలు వే వేపేసండి పౌడర్ చేశాను. దాన్ని కూడా వేసానండి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. వేసాను మొత్తం అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనకి ఇంకా అవసరమైతే ఇంకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు కూడా పెట్టాలండి, దీనికి బాగుంటుంది. చూసారు ఎంత బాగుందో. అవన్నీ కలిపేసుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుని ఇంకా అవసరమైతే కొంచెం ఆయిల్ కూడా కలుపుకోవాలండి. పచ్చడి కదండి మనకి నిలవ ఉండాలంటే కొంచెం నూనె ఎక్కువే ఉండాలి. అంతే బాగా కలుపుకున్న తర్వాత అండి బాండి పెట్టుకుని మళ్ళీ నూనె వేసుకుని దానిలో ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత మెంతులు ఆవాలనండి. పప్పులు అయితే వేయవసరం లేదు, నేనైతే వేయలేదండి. మీకు అవసరమైతే ఇష్టం అనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. పోపు వేసుకునండి. దానిలోని పచ్చడి కూడా వేసేసి పోపు వేగిన తర్వాత పచ్చడి వేసేసి దాంట్లో నేనండి పోపులో ఇది కూడా వేసానండి. ఏంటంటే మనకి ఇంగు వాడతాం కదండి పచ్చళ్ళకి, ఇంగు వేసానండి. ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇంగు కూడా కలిపాను. కలిపిన తర్వాత పోపులోని పచ్చడి వేసేసండి. ఒక కనీసం ఒక సిమ్లోని చిన్నగా పెట్టండి మంట. సిమ్లోని ఒక పది నిమిషాలు కానీ పావు గంట కానీ సన్న మంట మీద అలా వేగనివ్వాలండి పచ్చడి అంతా కూడా. అలా వేగినప్పుడు అంటే పచ్చడి మీకు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా పాడవదండి. మీకు ఎన్ని రోజులైనా ఉంటుందండి పచ్చడి అయిపోయే వరకు. మనం ఎలాగైనా ఎక్కువ ఎక్కువ పెట్టుకోం కదండి, అర కేజీ కానీ కేజీ కానీ పెట్టుకుంటాం. ఒక నెలైనా రెండు నెలలైనా పచ్చడి అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి, చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.